దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియ స్నేహితులకు మన రక్షకుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శుభప్రద నామమున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రియ స్నేహితులారా, మన ప్రభువు మన రక్షకుడు గడిచిన కాలమంతయు తన కృపగల దయగల హస్తముల నీడలో మనల్ని ఎంతగానో దాచారు. అంత గొప్ప దేవునికి మనము ఏమిచ్చినా మన రుణం తీర్చుకోలేము. రండి కలిసి ప్రార్థిద్దాం, ప్రభువును స్తుతిద్దాం. సంవత్సరాంతపు ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి రక్షక, మీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి ప్రభువా వేలకొలది వందనములు చెల్లిస్తున్నాం రాజా, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం తండ్రి, ఇగో ముప్పై ఒకటో తారీఖు వరకు ప్రభువా మీ కృప మా మీద ఉంచి తండ్రి మమ్మల్ని బ్రతికిస్తున్నందుకు మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా, ఈరోజు తండ్రి ఈ విధంగా తండ్రి మీకు ప్రార్థించుటకు తండ్రి మీరు చూపిన కృపను బట్టి మీకు వందనములు చెల్లిస్తున్నాం రాజా. ఇదిగో తండ్రి, ఈ రాత్రికాల సమయమున తండ్రి మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని తండ్రి, ఇదిగో ప్రభువా, గడిచిన కాలంలో తండ్రి మేము ఎన్నోసార్లు తండ్రి పడిపోయినప్పటికీ తండ్రి మమ్మల్ని లేపారయ్యా, మీకు వందనాలయ్యా. మీకు దూరమైనప్పటికీ తండ్రి మమ్మల్ని దగ్గరకు చేర్చారయ్యా, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, ఏనాడు తండ్రి మీ ప్రేమలో తండ్రి మాకు లోటు కనిపించలేదు తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా, గడిచిన పన్నెండు నెలలు తండ్రి, ఇదిగో ప్రభువా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో తండ్రి ఏనాడు తండ్రి మేము ఏ పూటనైనా గో ప్రభువా ఆహారం లేక పస్తు పడుకోలేదు తండ్రి, అది మీ కృపనాయన, మీకు వందనాలయ్యా. వస్త్రహీనత కలిగి లేము తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా, ఆర్థికంగా చితికిపోయినప్పటికీ తండ్రి మమ్మల్ని లేపారయ్యా, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా, మాకంటే ఘనులు గొప్పవారు తండ్రి ఆయుష్కాలము ముగించుకొని తండ్రి ఎప్పుడో తండ్రి మీ చెంతకు చేరినప్పటికీ ప్రభువా, సజీవ లెక్కలో లేనప్పటికీ తండ్రి మమ్మల్ని ఇంకనూ బ్రతికిస్తూ తండ్రి మీ వాత్సల్యము మా మీద చూపుతున్నందుకు మీకు వందనాలయ్యా. ఇదిగో దేవా ప్రభువా, ఇదిగో తండ్రి గడిచిన ఇరవై నాలుగో సంవత్సరంలో తండ్రి మా నోటి ద్వారా కానీ, మా చేష్టల ద్వారా కానీ తండ్రి, మా నడక ద్వారా కానీ ప్రభువా, మా హృదయ అంతరంగ ఆలోచనల ద్వారా కానీ ప్రభువా మేము ఏమైనా తప్పులు చేసుంటే దయతో మమ్మల్ని క్షమించండి రాజా. ఇదిగో ప్రభు, మరొకసారి తండ్రి మీ పాదాలు పట్టు అడుగుతున్నాం తండ్రి, దయతో మమ్మల్ని క్షమించండి తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా, లోకంలో బ్రతుకుతున్నప్పుడు తండ్రి, ఇదిగో ప్రభువా లోక ఛాయలు మాలో కనిపిస్తున్నాయి, దయతో క్షమించండి తండ్రి. ఇదిగో ప్రభువా, ఎన్నోసార్లు తండ్రి మీ మాట వినక మేము పడిపోయాం, దయతో క్షమించండి రాజా. ఎన్నోసార్లు మీ వాక్యానికి దూరం అయిపోయాం, మమ్మల్ని క్షమించండి అయ్యా, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, అయినప్పటికీ ప్రభువా ఇంతవరకు తండ్రి మీ ప్రేమలో ఎటువంటి మార్పు లేదయ్యా, మీకు వందనాలయ్యా. ఇదిగో దేవా, లోక ప్రేమలు కేవలం తండ్రి నీటి బుగ్గ వంటివి తండ్రి, ఆవిరి వంటివి నాయన. ఇదిగో ప్రభువా, బంధాలు బంధుత్వాలు తండ్రి, ఇదిగో ప్రభువా ధనమును చూచి పుట్టేవి తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా, ఇటువంటి తండ్రి ఆశించక తండ్రి కేవలం తండ్రి ఈ మట్టి పామురులను మమ్మల్ని తండ్రి మీ ప్రేమిస్తూ మీ కృపగల చూపులతో తండ్రి దయగల హస్తములతో ప్రభువా మమ్మల్ని కాపాడుతూ వస్తున్నారయ్యా, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా, గడిచిన కాలంలో తండ్రి ఇదిగో మా స్నేహితులు తండ్రి ఎంతోమంది ఆత్మీయులను కోల్పోయి ఉండవచ్చు, జ్ఞాపకం చేసుకోండి.
ఇదిగో ప్రభా, హృదయానికి తగిలిన మచ్చ మానకపోయి ఉండవచ్చు, జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మా ప్రార్థన ఆలకించండి తండ్రి. మా మనసుకు తండ్రి గో ప్రభా గాయపడిన మనసుకు ఓదార్పును దయచేయండి రాజా. మీకు వందనాలయ్యా. దేవా తండ్రి అని మీ వైపు చూస్తూ మొర్ర పెడుతున్న ప్రతి మొర్రను తండ్రి మీరు వినండి తండ్రి. ఇదిగో ప్రభా, రాబో ఇరవై ఐదవ సంవత్సరంలో తండ్రి ఇదిగో ప్రభా సంతోషము సమాధానము మా కుటుంబాల్లో తండ్రి ఉండుటకు మీ సహాయము దయచేయండి రాజా. ఎన్నోసార్లు ప్రభువా ఇదిగో తండ్రి ఎర్ర సముద్రము వంటి తండ్రి కష్టాలు తండ్రి మాకు ఎదురైనప్పుడు తండ్రి మీకు ప్రార్థించక రెండు పాయలు చేశారు కదయ్యా, మీకు వందనాలయ్యా. దేవా తండ్రి అని మొర్ర పెడుతున్నాం తండ్రి, మా ప్రార్థన ఆలకించండి. మీరు తప్ప మాకు ఎవరున్నారు నాయన ఈ లోకంలో, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా, ఈ లోక భోగాలు కేవలం క్షణిక మాత్రమే మేము గుర్తెరిగి తండ్రి మీ పరలోక జ్ఞానంతో తండ్రి పరలోకం కొరకు పాత్రపడే వారికి మమ్మల్ని సహాయం దయచేయండి. ఇదిగో ప్రభ, మీ రెండవ రాకడ అతి సమీపంగా ఉందని మేము గుర్తెరుగుతున్నాం తండ్రి, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో తండ్రి, దేశాల మేరకు దేశాలు యుద్ధాలు జరుగుతున్నాయి నాయన, కరువు కాటకాలు భూకంపాలు కలుగుతున్నాయి తండ్రి, జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో ప్రభు, మీ రెండవ రాకడ అతి సమీపంగా ఉందని గుర్తెరిగి జీవించుటకు మాకు సహాయము దయచేయండి తండ్రి. ఇదిగో ప్రభా, ఈ యూట్యూబ్ ద్వారా వింటున్న ఇదిగో తండ్రి సహోదరి సహోదరులను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి కుటుంబంలో ఉన్న ప్రతి లోటును తీర్చండి తండ్రి. గడిచిన కాలంలో వారు చేసిన ప్రతి పనిలోనూ తండ్రి మీ కృప చూపించారయ్యా, మీకు వందనాలయ్యా. వారి ద్వారా తండ్రి ఏమైనా తప్పులు జరిగి ఉంటే దయతో క్షమించండి తండ్రి. ఇదిగో ప్రభు, వారి పక్షాన్ని మీరు వ్యాజ్యం ఆడండి తండ్రి. ఇదిగో ప్రభువా, మమ్మల్ని అవమానించిన వారి ఎదుట తండ్రి మాకు భోజనం ఏర్పాటు చేసే గొప్ప తండ్రి నాయన, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, ఈ రాత్రికాల సమయమైన తండ్రి ఇప్పుడే ప్రభువా మీ సహాయము మాకు దయచేసినందుకు మీకు వందనాలయ్యా. మమ్మల్ని గేలి చేసిన వారే, మమ్మల్ని ఎగతాళి చేసిన వారే తండ్రి, ఇదిగో ప్రభా మీ సన్నిధిలో మేము మోకరించి ప్రార్థించినప్పుడు మీరు చూపిన సమాధానాన్ని బట్టి వారు సిగ్గుతో తలదించుకున్నారు తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా, ఈ రాత్రికాల సమయంలో తండ్రి మరి ముఖ్యంగా ప్రభా మీ పాదాలు పట్టుకొని అడుగుతున్నాం తండ్రి. ఇదిగో తండ్రి, గడిచిన కాలమంతయు మీ కృప చూపించారయ్యా, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా, రాబోతున్న కాలంలో తండ్రి మీ కృప హస్తము మా మీద ఉంచండి తండ్రి. మా నోటి ద్వారా కానీ మా హృదయ తలంపుల ద్వారా కానీ తప్పులు చేసి ఉంటే దయతో క్షమించండి తండ్రి. మీ కృప చూపించండి, మీ సన్నిధి మాకు తోడుగా ఉంచమని. ఇదిగో తండ్రి, మీ చిత్తమైతే తండ్రి, మీరు అక్కడ ఆలస్యమైతే ఇదిగో రాబో సంవత్సరంలో మేము ప్రార్థనాపూర్వకంగా అడుగుపెట్టి తండ్రి ప్రతి విషయంలోనూ తండ్రి ప్రార్థనా సహవాసం చే తండ్రి. ఇదిగో ప్రభ, మీకు దగ్గరగాను లోకానికి దూరంగా ఉంటకు సహాయం దయచేయమని. ఇదిగో ప్రభా, తల వంచి ప్రార్థిస్తున్న మా సహోదరి సహోదరులను జ్ఞాపకం చేసుకున్నామని, వారి ప్రతి ప్రార్థన అక్ర తీర్చమని. ఇదిగో మీ చిత్తమైతే ప్రభా మేమందరం మళ్ళీ ఈ విధంగా కూడి ప్రార్థించుటకు సహాయము దయచేయమని యేసయ్య వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.